ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు తను ఒక మంచి ఎగ్జాంపుల్ ఇస్తాడు. క్రైస్తవ జీవితంలో దేవుని వాక్యం ఎలా ఏలుబడి చేస్తుంది అని, ఎలా వాక్య విధానం అనేది క్రైస్తవుడు లేకపోతే మనిషి యొక్క జీవితం, విశ్వాస యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాని కొరకు ఒక మంచి ఉపమానం చెబుతాడు. నిజంగా ఈరోజు పరిస్థితులు చూస్తే వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి సంఘ పరిచర్యలు కానీ, వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విశ్వాసులు కానీ తక్కువైపోయారు, కనుమరుగైపోయారు. కానీ బైబిల్ అంటది కదా, వాక్యమే దేవుడై ఉన్నాడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. క్రైస్తవులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వాక్యాన్ని శ్రద్ధగా విని వాక్యం మన గుండెల్లో పెట్టుకుంటే ఆ వాక్యమే మన క్రైస్తత్వాన్ని ఒక నిజమైనటువంటి రూపంలోనికి తీసుకెళ్తుంది. నేను ఒక విషయం చెబుతున్నాను, ఒక మేలు పొందటానికి మన క్రైస్తత్వం అయితే దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఒక జాబు రావటానికే మన క్రైస్తవ జీవితం అయితే దానివల్ల పొందేటువంటి విధానం ఏం లేదు. ఎందుకంటే ప్రార్థించేవాడికి వస్తుంది, ప్రార్థన చేయని వాడికి జాబ్ వస్తుంది. ప్రార్థించేవాడికి డబ్బు వస్తుంది, ప్రార్థన చేయని వాడికి డబ్బు వస్తుంది. ప్రార్థించేవాడు బ్రతుకుతున్నాడు, ప్రార్థన చేయనటువంటి వాడు కూడా బ్రతుకుతున్నాడు. అంటే అవిశ్వాసి బ్రతుకుతున్నాడు, విశ్వాసి కూడా బ్రతుకుతాడు. రోగం వస్తే అవిశ్వాసి ఒక్కొక్కసారి బాగుపడతాడు, కొన్ని కొన్ని పర్యాయాల్లో విశ్వాసి కూడా బాగుపడతాడు. పెద్ద విచిత్రమేం కాదు. అందుకనే బైబిల్లో కూడా ఒక మాట అంటాడు, అబద్ధ ప్రవక్తలు మీ మధ్యకు వస్తారు, వారు సూచక క్రియలు చేస్తారు, అద్భుతాలు చేస్తారు, కానీ మోసపోకుడి అని చెబుతాడు పేతురు రాసినటువంటి పత్రికలో. అబద్ధ ప్రవక్తలు మీ మధ్యకు వచ్చి సూచక్రియలు చేస్తారు, అద్భుతాలు చేస్తారు. ఒకసారి తీసి ఆ మాట చదవండి మీకు అర్థం కావటానికి. ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల భక్తిలో ఉన్నటువంటి ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహత్కార్యములను అగుపరిచెదరు. మీరు జాగ్రత్తగా ఉండుడి. స్తోత్రం చెల్లిద్దాం అందరూ కూడా. అబద్ధ ప్రవక్తలు, అబద్ధమైనటువంటి విధానాలు కలిగినటువంటి వారు మీ మధ్యకు వచ్చి సూచక క్రియలు మహత్కార్యాలు చేస్తానన్నాడా, చేసినట్లు నటిస్తాడని చెప్పాడా? బైబిల్ చదవండి ఒకసారి, చదువుకున్న వాళ్ళే కదా.
చేస్తానన్నాడా? చేసినట్టు నటిస్తా అన్నాడమ్మా. నో డౌట్ అందులో. ఈరోజు వాక్యానుసారమైనటువంటి కార్యములు భూమి మీద మనకు కనుపరచబడట్లేదు. వాక్యానుసారమైనటువంటి జీవితాలు భూమి మీద మనం చూడటం లేదు. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాక్యానుసారముగా ఆ అద్భుతము లేనప్పుడు, వాక్యానుసారముగా ఆ యొక్క ఆత్మ లేనప్పుడు అది అబద్ధమైనటువంటి ఆత్మ, అబద్ధమైనటువంటి ప్రవక్తలు అనే విషయాన్ని గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి నువ్వు కూర్చున్నది ఒక అద్భుతము కోసమే అయితే అద్భుతము నీ గుండెల్లో ఉంటుంది, దేవుని వాక్యము నీ మనస్సులో నీ హృదయంలో ఉండదు. ఈరోజు చాలా రకాలైనటువంటి దైవ విరుద్ధమైనటువంటి కార్యాలు భూమి మీద మనం చూస్తున్నాం. దైవ విరుద్ధమైనటువంటి శకినాలు చెప్పేటువంటి జాతిని మనం ఈ లోకంలో చూస్తున్నాం. శకినము బైబిల్కు అనుసారమా కాదా? నేను ఎందుకు ఇది మీకు చెబుతున్నానంటే అర్థం కావటానికి. శకినము దేవుడు ఇష్టపడేదా కాదా అని కొంచెం మనం వాక్యాన్ని గుండెల్లో పెట్టుకుని ఆలోచించుకోవాలి. ఎవరో ఒకరు ఎక్కడో ఒక చాటును వచ్చేసాడు, జనాలందరినీ ఇటు అంటున్నాడు, ఇటు పక్కన పడిపోతున్నారు, ఇటు అంటున్నారు, ఇటు పక్కన పడిపోతున్నారు, ఎర్రి మందలాగా పరిగెత్తుతున్నారు. దాని గురించి ఆర్ఆర్కే మూర్తి అనేటువంటి ఒక దైవజనుడు ఏమన్నాడో తెలుసా? యేసుక్రీస్తు వారు లేపాడే కానీ ఎవడిని పడవేయలేదని చక్కగా క్లారిటీ ఇచ్చాడు చానాళ్ళ క్రిందట. అద్భుతము ఎలా జరపబడిద్దంటే ఆయా కాలములను బట్టి నిన్ను బలపరచటానికి, నిన్ను యందు ఒక ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచటానికి కార్యము జరపబడాలే కానీ మొక్కుబడుల కోసమో, ప్రచారాల కోసమో, లేకపోతే ఇంకొక దానికోసమో జరపబడేది దేవుని యొక్క కార్యము కాదు, మహత్కరమైనటువంటి క్రియ కాదు. నేను ఒక విషయం మీకు చెబుతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. టైం నాకు లేదు అందుకని. 38 ఏండ్లు ఊచకాళ్ళు కలిగిన వాడిని దేవుడు లేపినప్పుడు ఆ తదనంతరం వాడి దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు అయిన తర్వాత పరిసయ్యులు వాళ్ళు వచ్చారే, నిన్ను ఎవర్రా స్వస్థపరిచిందంటే నేను ఎవరో చూడలేదు, నాకు తెలియలేదు అంటాడు. ఇప్పుడు యేసుప్రభు వారు ఆ కాసేపు తర్వాత వెళ్ళి, అరే నిన్ను లేపాను, మరలా నువ్వు పాపం చేసావా, ఎంతకైనా ఘోరమైనటువంటి కీడు నువ్వు అనుభవిస్తావని హెచ్చరిస్తాడు.
ఆ హెచ్చరికను తీసుకుని వాడు మార్చుకోవాల్సిందేదో అక్కడ మార్చుకుని, యేసు తెలియదన్నాడు కాబట్టి ఆ తర్వాత వెళ్ళి యేసు నన్ను స్వస్థపరిచిందనేటువంటి విషయాన్ని తెలియపరుస్తాడు వాళ్ళకి. దేవుడు ఒక వ్యక్తి విషయంలో సందర్భాన్ని బట్టి కార్యము చేస్తే వాడి జీవితాన్ని సరిచేసేటట్లు, లేకపోతే వాడి జీవితాన్ని మలచబడేటట్లు, ఆధ్యాత్మికంగా ఆ కార్యము ద్వారా వాళ్ళు బలపడేటట్లు తన శిష్యులుగా చేయటం మొదలుపెట్టాడు. ఆయన ఆశ్చర్య కార్యమంతా ప్రతి విషయంలో అలాగే ఉంటుంది. మగ్దలేని మరియ అయినా, లాజర్ అయినా, ఉన్నటువంటి వారంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఎంతమందిని దేవుడు స్వస్థపరిచాడని బైబిల్ గ్రంథంలో ఉంటుందో, 10 మంది కుష్ఠరోగుల్లో ఒక్కడుండి 9 మంది పారిపోయారు. కానీ తన వెంట ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా బలపరుస్తూ నడిపించటం మొదలుపెట్టాడు. స్వస్థత ఎలా ఉండాలంటే బలపరచాలి. పర్లేదు, పలానా చోటకి వెళ్ళిపోతే ఆయన ఏదో కాస్త నీళ్లు తీసుకొచ్చి నెత్తిమే కొడతాడు, నాకు పూర్ణ లేచిపోతా స్వస్థత అనేటట్లు ఉండకూడదు. స్వస్థత లేదా అంటే స్వస్థత ఉంది, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాక్యానుసారమైనటువంటి జీవితము మనిషి జీవించకుండా, వాక్యానుసారమైనటువంటి బ్రతుకు బ్రతకకుండా స్వస్థత మీదే డిపెండ్ అయ్యి ప్రార్థనా జీవితాలు లేకుండా మందిరాలకు వెళ్ళి ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అనేటువంటి క్రైస్తవులు చాలా లేకుండా మానలేదు. స్వస్థతకి నేను విరుద్ధం కాదు. నేను ఏ కార్యము నా జీవిత అనుభవాల్లో నేను చూసినా కానీ, నేను నా ద్వారా దేవుడు జరిగించిన వారిని ముందుగా ప్రార్థనలో ఉంచుతా, నేను ప్రార్థన చేస్తా. నేను చెప్పేది కూడా అదే. వారిని ముందుగా బైబిల్ నేర్పించేటువంటి వాక్యం కూడా అదే. ప్రార్థన నువ్వు చెయ్యి, నీతో కలిసి నేను చేస్తా. దేవుడు తన సమయమందు కార్యం ఆయనే జరిగిస్తాడు. ప్రార్థన అనుభూతుల్ని నేర్పించి వాక్యముతో నింపేదిగా దేవుని యొక్క విధానం ఉండాలి. కానీ ఎవరో ఎక్కడో ఏదో చిన్న కచ్చేపులు అమ్ముతున్నారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తే కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముతున్నారు, ఇంకో చోటుకి వెళ్తే ఇంకోటి వస్తుంది, అది పట్టుకుని నా జేబులో పెట్టేసుకున్నానంటే నాకు పవర్ వచ్చేస్తుంది అని బైబుల్ విరుద్ధమైనటువంటి బోధలను అనుసరించి మీ ఆధ్యాత్మిక జీవితాలను మీరు నాశనం చేసుకోవద్దు. నువ్వేదైనా సాధించాలా, ఒకడి దగ్గరికి వెళ్ళి కచ్చెప్పు తెచ్చుకుని జేబులో పెట్టుకుంటే కార్యం జరగదు. అది నా ద్వారా అయినా ఇంకొకరి ద్వారా అయినా. నువ్వు ఒక మేలు పొందాలా, ఒకరి దగ్గరికి వెళ్ళి కొబ్బరి నూనె డబ్బా తీసుకొచ్చి మంచం చుట్టూ గిర్రా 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 నూనె పోసేసి మొత్తం రాసేసి తల నిండా పెట్టేసినంత మాత్రాన దెయ్యాలేం పారిపోవు.
మోకాళ్ళు వంచు, ప్రార్థన చేయి. దైవజనులకో లేకపోతే పరిశుద్ధులకో నీ సమస్యను తెలియచేయి, ప్రార్థన చేయి. వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. ప్రార్థనతో నువ్వు విజయాన్ని పొందేటువంటి జీవితాన్ని నువ్వు సాధించినప్పుడు నీ భక్తి జీవితం నిలకడైనదిగా, కదలనదిగా నిత్యము కూడా నిలిచిపోయి ఉంటుంది. స్తోత్రం చెల్లిద్దాం అందరూ కూడా, హల్లెలూయా. రెండోది, క్రైస్తవ జీవితాలు దేనికోసం పరుగులు తీస్తున్నాయంటే ఈరోజు శకునాల కోసం పరుగులు తీస్తున్నాయి. మొన్న మధ్య ఒక ఆమె వచ్చి చానాళ్ళ క్రిందట, అయ్యా నాకు ఒక సమస్య ఉంది, మీరు కనిపెట్టి చెబుతారా అంది. నాకు దర్శనాలు రావని నేను అన్ను. ఏం సమస్య ఆమె కనిపెట్టి చెప్పాలి అనేది అంటే కొంచెం సందిగ్ధతలో పడ్డా. సర్లే సమస్య ముందడిగి కనిపెట్టేదో లేదో తర్వాత చూద్దాం. ఏమడిగి సమస్య ముందడిగి కనిపెట్టేది, మా ఆయన మీద పెద్ద డౌట్ ఉందయ్యా, ఆడు మంచోడో కాదు, లేదంటే ఎవరితో అమ్మాయితో కానీ అక్రమ సంబంధం పెట్టుకున్నాడేమో, కొంచెం కనిపెట్టి చెప్పయ్యా. ఇప్పుడు నేనేం చెప్పాలి? పొరపాటున ఏదన్నా కనపడి ఆడు పెట్టుకున్నాడు అన్నాను అనుకో, ఈ మెల్లి ఆడి మీద పడింది అనుకో, ఆడు వచ్చిన మీద పడ్డు. విచిత్రమైనటువంటి శకునాలకు పరుగులు తీస్తున్నారు. దర్శనము లేదని నేను చెప్పను, కానీ ప్రతి దర్శనాన్ని ప్రతి ఒక్క మాటను నువ్వు ఆధారంగా చేసుకుని బ్రతికావంటే నీ జీవితం పాడైపోద్దని వాక్యమే చెప్పింది. ఇలాంటి రెఫరెన్సులు చూపించాలంటే నేను బైబిల్లో బోల్డని చూపిస్తా. సరే, ఇది పక్కన పెట్టు. శకినము. ఈరోజు శకినాలు పెద్దగా ఎవరు చెప్పట్లేదంటే పాస్టర్ గారులే శకినాలు చెబుతున్నారంట కొన్ని చోట్ల. మొన్న మధ్యన నర్సాపురం ఎక్కడో వెళ్తే అక్కడ ఒక అమ్మ ఉందంట, పెద్ద అందులో ఉన్నటువంటి ఆ కారుడు ఆ బొమ్మ పెట్టుకుని కారు స్టార్ట్ చేసేటప్పుడు ఎట్టెట్ట అనుకుని వెళ్తున్నాడు. అందులో ఉన్న పాస్టర్ గారు, ఒరే ఆ అమ్మ ఎక్కడదరా అన్నాడంట. ఆమె ఎవరు, ఆ ఫోటోలో ఉన్న ఆమె ఎవర్రా అన్నాడంట కారోడిని. ఏం సార్ మీకు తెలియదా, అమ్మ సార్ నర్సాపురం ఏరియాకి, పెద్దాపురం సారీ క్షమించండి, పెద్దాపురం ఏరియాకి అమ్మ సార్ అన్నాడంట. ఏం అమ్మరా అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి ఏం అడిగితే అది చెప్పేస్తుంది సార్, సమస్య లేదు. నీకు జాబు కావాలంటే వెళ్ళు అమ్మ దగ్గరికి.
ఏం చేయాలో చెప్పేస్తా సార్, ఏం అడిగితే అది చెప్పేస్తా సార్ అని. ఈ పాస్టర్ గారు చాలా పెద్ద వయసు. రేపు పెచ్చోడా, 6 నెలల క్రితం ఆ అమ్మకి దెయ్యం పడితే నేను వదలగొట్టాను రా, ఇప్పుడు ఏదో దూరం ఉంటుంది ఆమెలో, నీకు పేరు పెట్టుకుని మరీ చెబుతుంది అమ్మ, ఏంటి శకినాలు, ఒకసారి ఆ అమ్మకి నా పేరు చెప్పరా అన్నాడంట. నా భాష అర్థమవుతుందా? నేను ఎందుకు ఈ భాష అంటున్నానంటే, ఈ మాట మాట్లాడుతున్నానంటే, సంఖ్యాకాండం 23వ అధ్యాయం 23వ వచనం ఒకసారి చూడండి. నేను ఏది మాట్లాడినా వాక్యము లేకుండా మాట్లాడుతున్నా మీతో.
నిజముగా యాకోబులో
నిజముగా యాకోబులో మంత్రము లేదు,
శకునము లేదు.
ఇశ్రాయేలులలో శకునము లేదు. చాలు. దేవుడు ఇంకో మాట అంటాడు కదా వేరే చోట, లేవి కాండంలో అనుకుంటా, ఇప్పుడు కాదు. శకినము నాకు పోయినసారి ఇప్పుడు నేను చూపించాను, శకినములు నాకు అసహ్యములు అంటాడు. శకునములు, శకినము కాదు, శకునములు. క్లారిటీగా దేవుడు బైబిల్ గ్రంథంలో చూపించాడు. ఏమని చెప్పాడు? ఇశ్రాయేలులకి మంత్రాలు లేవు, సారీ యాకోబుకి, ఇశ్రాయేలీల్లో శకునములు లేవు. మరి ఏముందో కింద మాట చదువమ్మ.
ఆయా కాలమందు
ఆయా కాలమందు దేవుని కార్యములు
ఇశ్రాయేలీయులకు
యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలులకి తెలియ చెప్పబడును. చాలమ్మా, స్తోత్రం చెల్లిద్దాం అందరం కూడా. ఇదే జరిగింది. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, ఏదైనా ఒక ఇబ్బంది ఎదురైనప్పుడు చెప్పబడినటువంటి సందర్భంలో, చెప్పాల్సినటువంటి కాలములో ప్రవక్తలు ప్రవచించారు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యము జరపబడింది. అంటే నేను ఉన్నవాడనని దేవుడు రుజువుపరుచుకోవటానికి ఆశ్చర్య కార్యం అనేది జరపబడింది. ఎర్ర సముద్రం రెండు పాయలు అవని, మన్నా కురిపించబడని, బండ నుంచి నీళ్లు రాని, చేదైనది తీపిగా మారని, చచ్చిపోయినోడు బ్రతకని సందర్భాన్ని బట్టి జరిగింది కార్యం. బైబిల్ గ్రంథంలో ఏలియా 7 అద్భుతములు చేస్తే ఎలీషా 14 అద్భుతములు చేశాడని చెబుతారు చాలామంది. ఏడేనా ఆయన చేసినటువంటి అద్భుతములు? ప్రవక్తలు రోజు అద్భుతాలు ఆశ్చర్యాలు చేసుకుంటూ వెళ్ళాలా? సమయాన్ని బట్టి, కాలాన్ని బట్టి అక్కడ వ్యక్తి స్వస్థత పొందాలంటే స్వస్థతని, లేకపోతే మరణము నుంచి అయితే మరణాన్ని విడుదల కలుగు చేసి, లేకపోతే ఇంకొక కార్యం జరగాలంటే దేవుడు ఉన్నవాడు అని రుజువు చేయటానికి అక్కడ కార్యములు చేసుకుంటూ వచ్చాడు. అది రాజుల గురించి ప్రవచించాల్సినటువంటి టైంలో ప్రవచనంగా వచ్చింది. కానీ ఈరోజు ఎలా అయిపోయింది తెలుసా? ఒక అరటికాయ, ఒక అరడజన్ పట్టుకెళ్ళి రెండు కొబ్బరికాయలు పెట్టుకెళ్తే వీడు కూర్చుని ఏసు రక్తమేజం ఏసు రక్తమేజం అంటాడంట, చెబుతాడంట. నీకు జాబు ఏప్రిల్ నెల 13వ తారీఖున వచ్చేది, తిరుగులేదు వెళ్ళిపో. నేను అంటున్నాను, వాళ్ళు చెప్పింది జరగదు అని చెప్పను, కార్యాలు జరగకుండా ఉండవని నేను చెప్పను. ఎందుకంటే బైబిలే అంటుంది, అబద్ధ ప్రవక్తలు మీ మధ్య సూచిక క్రియలు చేస్తారు, అద్భుతాలు చేస్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, వాక్యానికి విరుద్ధంగా జరిగేటువంటి అద్భుతాన్ని నువ్వు విసర్జించటానికి ప్రయత్నించేటువంటి వాక్యమునకు విధేయుడిగా బ్రతకటానికి ప్రయత్నించు. అది కీలకమైంది. వాక్యానికి విరుద్ధంగా ఉన్నటువంటిది ఏదైనా కానీ తృణీకరించగలిగినటువంటి వాక్య విధేయత నీ గుండెల్లో కనిపించాలి. నా భాష అర్థమవుతుందా? స్తోత్రం చెల్లిద్దాం. నేను ఎందుకు ఈ మాటలని నేను మీకు చెబుతున్నానంటే, ఒకరిని ఏదో నేను చెప్పటం కాదు, కానీ అబద్ధమైనది దేవునికి విరుద్ధంగా జరిగేటువంటి ఏ సూచిక క్రియని మీరు ఆధారంగా చేసుకుని మీ భక్తిని నాశనం చేసుకోవద్దు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఏ భక్తుడైనా కానీ ప్రార్థనలు చేయకుండా మేలులు పొందలా. యాకోబు నుంచి లేకపోతే మోషే నుంచి బైబిల్ ప్రారంభం నుంచి ప్రతి ఒక్కరూ కన్నీరు కార్చి ప్రార్థనలు చేసి విజ్ఞాపనలు చేసి దేవుని వాక్యాలు హృదయాల్లో పెట్టుకోకుండా వారికి ఎన్నటికీ కూడా మేలైనటువంటి లేకపోతే శాశ్వతమైనటువంటి కృప వాళ్ళకి అనుగ్రహించబడలా. నేను ఎందుకు ఇదంతా వివరించానంటే, ఒకవేళ జాబు కోసమే నీ యొక్క క్రైస్తవ జీవితము, లేకపోతే కుటుంబంలో ఏదో మేలు కోసమే నీ క్రైస్తవ జీవితం అయితే అది నిరర్థకం. ఇలాంటి సిగ్నల్ చుట్టూ తిరిగితే చాలు మన బ్రతుకు. కానీ దేని కొరకు నీ క్రైస్తవ యాత్ర అంటే, ఎన్నాళ్ళు బ్రతుకుతామో తెలియనటువంటి ఈ యాత్రలో మరణించిన తరువాత ప్రభు రాజ్యములో మన ఆత్మలు దేవునితో కూడా నిజమైనటువంటి సహవాసం చేసి నిజమైనటువంటి క్రైస్తవ బ్రతుకుని ఇక్కడ బ్రతికి అక్కడ ప్రభువుతో కూడా ప్రభువుని ఆరాధిస్తూ సేవిస్తూ ఘనపరుస్తూ మన యాత్ర పరలోక రాజ్యంలో నిత్యము కొనసాగటానికై ఆ నిత్య జీవనానికై ఈ యాత్ర అయి ఉండాలి. అది అలా కొనసాగాలంటే ఆయన ఆజ్ఞ నీ గుండెలో ఉండాలి. నా భాష అర్థమవుతుందా? నీ పరితపన దేవుని వాక్యం కొరకై ఉండాలి. నీ పరితపన దేవుని సన్నిధిలో గడపటం కొరకై ఉండాలి. నీ పరితపన ఎప్పుడూ కూడా ఎలా ఉండాలంటే దేవుని వైపే చూస్తూ నిన్ను సరి చేసుకుంటూ నేను ఏం మారాలి, ఏ విధంగా ఉండాలి, ఎలా బ్రతకాలి, వీటన్నిటినీ సరి చేసుకుంటూ వెళ్ళేటువంటి యాత్ర అయి ఉండాలి.
అర్థమవుతుందా? స్తోత్రం చెల్లిద్దాం అందరూ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు రకరకాలైనటువంటి, నేను చెబుతున్నాను వినండి, క్రైస్తవుల్లోనే రకరకాలైనటువంటి భక్తి విధానాలు కొనసాగిస్తున్నారు. అబద్ధమైనటువంటి విధానాలు టీవీల్లో చూడండి మీరు. నేను వాక్యం కరాఖండిగా చెప్పేటువంటి ఏ దైవజనుడికి విరుద్ధము కాదు. వాక్యానుసారంగా వెళ్ళేటువంటి ఏ దైవజనుడికి నేను విరుద్ధంగా నేను మాట్లాడతలేదు. కానీ దేవుని వాక్యం పలకనటువంటి అద్భుతములు చేసి మనుషులను మాయ కలిగించేటువంటి ప్రతి ఒక్కరికి విషయమై నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి పొరపాటును కూడా వాటిని నమ్మి మీ ఆధ్యాత్మిక జీవితాలు పడగొట్టుకోవద్దు. నా భాష అర్థమవుతుందా? నేను చెప్పే బోధ ఏంటంటే, నీ దేవుడు అద్భుతం చేస్తాడు, చేయడని నేను అంటల్లా, అద్భుతానికి నేను విరుద్ధం కాదు. కానీ నీ మోకాళ్ళు వంచకుండా, వాక్యానుసారంగా నీ బ్రతుకు మార్చుకోకుండా, సరైనటువంటి విధానం లేకుండా ఏదో కనువిప్పు చేయాలని మనుషుల ముందు చేసేటువంటి ప్రతి సూచిక క్రియ కూడా అది వాక్య విరుద్ధమైంది. నేను ఎందుకు ఈ మాట నేను మీకు చెబుతున్నానంటే తెలియపరచాలి మీకు. వాక్యాన్ని ఆధారంగా చేసుకుని, ప్రార్థనను ఆధారంగా చేసుకుని నీ ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకో. ఒక మోషే అయినా, లేకపోతే ఎంతమంది భక్తులను, అపోస్తులు పౌలైనా, ఎవరిని చూసినా కానీ, ఎవరి జీవితాలు చూసినా కానీ ప్రార్థనలు వాక్యాన్ని ఆధారంగా చేసుకెళ్ళినటువంటి బ్రతుకులు బాగున్నాయి. దయచేసి మీకు చెప్పేది ఏంటంటే, ఆజ్ఞ అతిక్రమించటమే పాపం అంటే, దేవుని యొక్క ఆజ్ఞ అంటే వాక్యము. వాక్యాన్ని పెడచెవున పెట్టి నువ్వు ఉన్నావంటే అదే చివరికి నీకు పాపంలా మారింది. కాబట్టి వాక్యాన్ని గుండెల్లో పెట్టుకోండి, వాక్యం ద్వారా ప్రార్థనలు చేయండి, వాక్యాన్ని చదువుతూ ఉండండి. దేవుని ఉపదేశము ఎక్కడ ఏది జరుగుతున్నా, ఏదో అద్భుతాలు జరిగినాయి, అవి జరుగుతున్నాయి, శకునాలు జరుగుతున్నాయి, ఎట్టా పరిగెత్తబాకండి. వాక్యానుసారమైనటువంటి విధానం అయితేనే దానికోసమే ప్రాధేయపడండి. వాక్యానుసారమైన ప్రార్థనలు అలవర్చుకోండి. కార్యము సమయం వచ్చినప్పుడు దేవుడే చేస్తాడు ప్రతి అద్భుతాన్ని. కానీ మన ఆధ్యాత్మిక జీవితం తుది శ్వాస వరకు కూడా కృంగిపోకుండా, దిగజారిపోకుండా మంచి నేలన అంటే హృదయములో నిరంతరము వాక్యాన్ని నిలుపుకుంటే అంతకన్నా ధన్యత ఏది ఈ లోకంలో ఉండదు. అట్టి ధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం అందరం కూడా.